हेलो हाय हाए नमस्ते వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనకి విజయవాడ సిటీలో వన్ ఆఫ్ ద బెస్ట్ కమర్షియల్ ఏరియా అయిన పడమట డీమార్ట్ దగ్గర ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి రెండు వందల యాభై ఏడు గజాల ఓల్డ్ హౌస్ సో హౌస్ అనడం కన్నా కూడా ల్యాండ్ అంటే బెటర్ అనమాట ఎందుకంటే బిల్డింగ్ అయితే పని ఒకవేళ మీరు బాగుంది అనుకుంటే కనుక రెనోవేషన్ చేయించుకోవడానికి అవకాశం ఉందంటే చేయించుకోవచ్చు ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మనకి డెబ్బై వేల రూపాయల పైన ఉందండి రోడ్డు ఫేసింగ్ అయితే లక్ష రూపాయల పైన ఉంది ఒకసారి మీరు ఎంక్వైరీ చేయొచ్చు రీసెంట్గా కూడా గజం లక్ష ముప్పై వేల రూపాయల అయితే సేల్కి వచ్చింది డీమార్ట్కి ఎగ్జాక్ట్గా మనకి పక్కనే ఉంటుందండి డిమార్ట్ నానుకునే అంటే మధ్యలో ఒక చిన్న టెన్ ఫీట్ వే ఉందండి జాయింట్ వే అనమాట ఇది సో దీన్ని నానుకునే ఉత్తరం ఫేసింగ్ తోటి ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట సో మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ టెన్ ఫిట్ వే ఈ ఫేసింగ్లో ఉండే ఈ రెండు వందల యాభై ఏడు గజాల ఓల్డ్ బిల్డింగ్ అనమాట సో ఈ వేలో మనకి ఏంటంటే ఆటోలో అవి రావడానికి ఓకే కారు కూడా వస్తుందండి కొంచెం మనం ట్రై చేస్తే కనుక కానీ కష్టమే సో కార్ పార్కింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు సో దీనికి రోడ్డు ఫేసింగ్ ఉండేది మనకి ఎయిటీ ఫీట్ మెయిన్ రోడ్ అనమాట సో పడమట మార్ట్ అనేది మనకి ఆల్రెడీ పెద్ద ల్యాండ్ మార్క్ అండి ఇది సర్కిల్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక రోడ్ ఫేసింగ్ వెడల్పు మనకి సుమారుగా యాభై వెడల్పు నలభై ఆరు లోతు అయితే వస్తుంది స్క్వేర్ బిట్ అండి సో కమర్షియల్గా గూడెం పర్పస్గా యూస్ చేసుకోవడానికి షాప్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి లేదంటే ఏదైనా గ్రూప్ హౌస్గా కట్టడానికి చాలా బాగుంటుందండి కార్ పార్కింగ్ మనకి పర్లేదు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు అయితే మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా మంచి ఆఫర్ సేల్ కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవచ్చు ఇప్పుడు మనకి గజం ముప్పై ఐదు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు చొప్పునైతే సేల్కి వచ్చింది అంటే మొత్తంగా మనకి తొంభై ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలు అన్నమాట సో చాలా మంచి ఆఫర్స్ అండి ఎందుకంటే లాస్ట్ టైం ఇది కోటి యాభై లక్షలకు వచ్చింది ఆ తర్వాత కోటి ఇరవైకి వచ్చింది తర్వాత ఇప్పుడు రీసెంట్గా కోటి కోటి రూపాయలు సంథింగ్ ఆ రేంజ్కి వచ్చింది ఇప్పుడు ఇంకా తగ్గించారు అంటే దాదాపుగా పది లక్షల రూపాయలు తగ్గించారు చాలా మంచి ఆఫర్స్ అయ్యి ఇక్కడ గజం తక్కువలో తక్కువ మీకు ఎనభై వేల రూపాయలు ఉంటుంది చీప్గా లెక్కేసుకున్నా కూడా కనీసం యాభై వేల రూపాయలు ఉంటుంది సో మంచి ఆఫర్స్ వేయాలి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు మైనస్ పాయింట్లో ఉన్నాయి ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయి దీని మీద ప్రస్తుతానికి ఎస్ఐ కూడా నడుస్తుంది కాబట్టి వాటి అన్నిటికీ మేము సిద్ధంగా ఉన్నాం మేము ప్రాపర్టీ తీసుకుంటాం మేము రిజిస్ట్రేషన్ కావాలనుకుంటే వెయిట్ చేస్తాం అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి ప్రస్తుతానికి లోన్ అయితే రావడానికి అవకాశం లేదు మొత్తం క్యాష్ కట్టే తీసుకోవాలి సో ఆఫర్ సేల్ కాబట్టి మనకు దాదాపుగా కోటిన్నర పైన వాల్యూ చేసే ప్రాపర్టీ అండి తొంభై ఒక లక్షలకు వస్తుంది కాబట్టి నచ్చితే తీసుకోండి నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అండి అయితే దీంట్లో ఏంటంటే ప్రాపర్టీలో చిన్న ప్రాబ్లం ఉంది దీని మీద ఎస్ఐ సో ఆక్షన్ పెట్టడానికి కానీ రిజిస్ట్రేషన్ కానీ స్టే ఏం లేదు మనకు ఆల్రెడీ బ్యాంక్ ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి ప్రాపర్టీని మీరు మొత్తం అంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకుని ఏదైతే ఫైనలైజ్ అవుతాయో అమౌంట్ ఆ అమౌంట్ మొత్తం కూడా కట్టేసుకుని ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేసుకుని హ్యాండ్ ఓవర్ అయితే చేసుకుని సో ఎస్ఐ అనేది ఏంటంటే నడుస్తూ ఉంటుంది దానికి కి బ్యాంక్ మధ్యలో ఆ కోర్టు కేసు అని నడుస్తూ ఉంటుంది వాళ్ళు అది క్లియర్ చేసి మనకి ఇస్తారండి సో నచ్చితే తప్పకుండా తీసుకోండి అయితే ఏంటంటే మనకి ప్రస్తుతానికి బ్యాంక్ లోన్ అనేది రాదు సో మొత్తం క్యాష్ అనేది కట్టి తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ అనేది ఒకటి ఒక లక్ష అనేది స్టార్టింగ్ ప్రైస్ అనమాట ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది ఒకవేళ కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక రేట్ అనేది పెరుగుతుంది సో అవన్నీ కూడా చూసుకొని ఓకే అనుకుంటే ఖచ్చితంగా తీసుకొని మిస్ చేసుకోవద్దు సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుంది ఉండండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది ఓకే అండి థ్యాంక్ యూ